నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు నేను చట్నీ చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను కదండి. పచ్చిమిర్చి లేవండి, అందుకని చెప్పి 2 పచ్చిమిర్చి ఉన్నాయి, ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలతో చట్నీ చేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇట్లా చేస్తున్నాను. అయితే మీరందరూ నన్ను ఎంతగానో బాగా సపోర్ట్ చేస్తున్నారండి. వెరీ వెరీ thank you అండి అందరికీ, పేరు పేరున ధన్యవాదాలు. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇంతలో ఇడ్లీ వేద్దామని చెప్పి ఇడ్లీ వేస్తున్నానండి. ఇడ్లీలోకి పప్పుల చట్నీ, కొంచెం అంతా కొబ్బరి చిప్ప కూడా ఉందండి, కొంచెం కొబ్బరి ముక్క కూడా వేసి చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నానండి. ఏమంటే పచ్చిమిరపకాయలు లేనప్పుడు ఎండుమిర్చితో కూడా చేసుకుంటాం కదండి, అలాగా అవి రెండు ఇవి రెండు తీసుకుని చేద్దాము బాగుంటుందని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇంతలో నాకు ఫోను మంచిగా సపోర్ట్ చేయట్లేదండి, అందుకే మొత్తం అన్నీ క్లియర్గా తీయలేకపోతున్నాను. ఆఫ్ అయిపోతుంది, ఆన్ అయిపోతుంది, ఆఫ్ అయిపోతుంది, ఆన్ అయిపోతుంది. ఇంకా ఇంతలో ఇవి బాయిల్ అయిపోయినాయండి, ఉడకపెట్టేశాను కదా. ఇంకా ఇడ్లీ కూడా పెట్టేశాను, మునగాకు వాటర్ కూడా కాగుతుంది. మనం ఇడ్లీ వేసుకున్న గిన్నెకి చుట్టూ పిండి ఉంటుంది కదండి, అదంతా నీట్గా మంచిగా తుడిచేసుకుని పక్కన పెట్టేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఎప్పటికప్పుడు మంచిగా నీట్గా ఉంటుంది గిన్నె. ఇదిగోండి ఇంకా ఒక కొబ్బరి చెప్పు ఉందన్నాను కదండి, ఇంతలో చిన్న ముక్క తీసి వేద్దామని చెప్పి చేస్తున్నానండి. కొబ్బరి కూడా వేస్తే టేస్ట్ ఉంటుందండి మంచిగా. కొబ్బరి వేయకుండా చేస్తే అదొక టేస్ట్ ఉంటుందండి, ఇది ఒక టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇంతలో పెసరపప్పుతో పప్పుచారు చేద్దామని చెప్పి ప్రిపేర్ చేశానండి. పప్పు ఉడకపెట్టేశాను, వీడియో తీశానండి, స్కిప్ అయిపోయింది, ఎందుకంటే అది ఆఫ్ అయిపోతుందండి వీడియో. సరే అని చెప్పి మా అక్క అన్నదండి, పెసరపప్పు వేపితే బాగుంటుంది కదమ్మా, అమ్మ అలాగే వేపేది, కందిపప్పు అయినా పెసరపప్పు అయినా పుల్లల పొయ్యి మీద అమ్మగారు వేపి వండేదండి, అలా వండమ్మా బాగుంటుంది అని చెప్పారు. ఇక నుంచి అలాగే వండుతానక్క, నాకు గుర్తులేదు, నిజమే కదా అని అన్నాను. ఇంకెంతలో ఇవి చింతపండు పులుసు కూడా వేసుకుంటున్నానండి. ఇది పప్పులోనే వేయాలి చింతపండు, కానీ నేను ఈ ఫోన్ విసిగిస్తుందని చెప్పి ఆ టెన్షన్లో ఉండి ఏంటి ఇలా అవుతుంది అనుకుంటా ఇంకా ఇట్లా పులుసు పోసుకుందాంలే అని చెప్పి అనుకున్నాను. అందుకని చెప్పి కొంచెం పప్పులో పులుసు పోస్తున్నాను. అంతకు ముందలే ఈ ములక్కాయ ముక్కలు, టమాటా, ఆనియను, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి నూనె వేసి మగ్గపెట్టేసానండి. కొంచెం ఉప్పు పసుపు వేసి కొంచెం నూనెలో వేగిన తర్వాత ఈ పులుసులో కలిపేసాను. పప్పు పులుసులో మరుగుతున్నాయి కదండి. ఈ మరిగే టైంలోనే నేను చారు పొడి కూడా చేసి పెట్టుకుంటానండి. సాంబార్ పొడి కూడా ఇక అదే వేసుకుంటాను. ఇంట్లోనే నిల్వ చేసి పెట్టుకుంటాను కదా. కొంచెం అంతా అయిపోగానే చేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పటికప్పుడు మంచిగా చేసుకుంటూ ఉంటానండి. చాలా భలే మంచి మంచి గుమగుమలాడిపోతున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మరిగేటప్పుడు కొంచెం అంత నూనె వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి చారు. చాలా అంటే చాలా టేస్ట్గా వస్తాయి. ఇంకా ఇంతలో రైస్ కూడా విజిల్ వచ్చేస్తుందండి. రైస్ కూడా ఉడికిపోయింది కదండి. ఇంకా ఈయనకి క్యారేజీ ఇచ్చేయాలండి. పొద్దున్నే 8:30 కల్లా క్యారేజీ అయిపోవాలన్నారు. అందుకని త్వర త్వరగా ఇంకా ఈయన వెళ్ళిన తర్వాత అంట్లు బట్టలు పని ఉంది కదండి, అవి చూసుకుందాంలే అని చెప్పి ఇక ఇలాగా ముందల క్యారేజీ అందించేస్తున్నానండి. ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇడ్లీ పెట్టేశాను, తినేశారు. ఇంకా ఇవి చారు మరిగిపోతూ ఉన్నాయి కదా, ఇంకా తాలింపుకి ప్రిపేర్ చేద్దామని చెప్పి తాలింపు కూడా వేసేసానండి. కొంచెం అంతా నెయ్యి తీసుకుని తాలింపు గింజల్లో నెయ్యిలో తాలింపు గింజలు వేసి ఇంగువ, వెల్లుల్లిపాయి, కరివేపాకు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేస్తాం కదండి. ఇంక అన్నీ మంచిగా వేసేసి తాలింపు వేసేసానండి. పప్పుచారు అయితే భలే భలే టేస్టీ టేస్టీగా ఉన్నాయండి. సమ్మర్ కదండి, చలవ చేస్తుంది మనకి, ఎక్కువ వేడి చేయకుండా ఉంటుంది కదా అని చెప్పి అప్పుడప్పుడు పెసరపప్పుతో చారు కాస్తే చాలా మంచిదండి. ఇంకెంతలో బట్టలు కూడా ఉతికేసానండి. ఆయన వెళ్ళిన తర్వాత ఆరిపోయినాయి. 5 అయిపోయింది తీసుకొచ్చానండి. 3 గంటలకే ఆరిపోతాయండి. అప్పుడు వెళ్ళి తీసుకొద్దామంటే బాగా ఎండగా ఉంటుందని చెప్పి వెళ్ళలేకపోయానండి. ఇక అందుకని చెప్పి ఇంతలో బట్టలు అవి మడతలు పెట్టేసుకుని ఎవరి వాళ్ళకి సర్దేస్తాను కదండి. ఒకరోజు బట్టలు ఉతకపోతే రెండో రోజు ఎన్నో అవుతాయండి. నిన్న ఉతకలేకపోయానండి, కొద్దిగా పని ఎక్కువ ఉండి. అందుకని చెప్పి ఒకరోజు అయ్యేసరికి 2 పూట్ల స్నానాలు కదా, ఎక్కువ బట్టలు పడిపోయినాయండి. అందుకనే ఎప్పుడు బట్టలు అప్పుడు ఉతికేస్తానండి. ఉన్నా కూడా నాకు ఆ బట్టల మీదే ఉంటుంది. ఇంకా బట్టలు ఉతకలేదు బాబోయ్, ఇంకా ఈరోజు చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి అని మనసు అటే లాగుతూ ఉంటుంది. అందుకని బట్టలు గిన్నెలు ఎప్పుడు అప్పుడు క్లీన్ చేసేస్తానండి. ఇక ఈ ఫోన్ సపోర్ట్ చేయట్లేదు మంచిగా అని చెప్పి కొంచెం కొంచెంగా అక్కడక్కడ కట్ అయిపోయిందండి. ఏమీ అనుకోమాకండి, మీరు అందరూ నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, అందరికీ thank you thank you thank you, పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాన్ని, వీడియో ఎలా ఉంది, ఇంకా ఎట్లాగా ఇలా కాదు అలా చేయండి అని చెప్పే విధంగా చెప్పండి, నేను మార్చుకుంటాను. లైక్ చేయండి అండి. లైక్ చేస్తే ఇంకొకరికి ఇంకొకరికి చూడటానికి ముందుకు వెళ్తుందంట కదండి వీడియో.
ఏదో అలా అలా వచ్చినట్టు చేస్తున్నానండి. మంచిగా చేస్తున్నానా చేయట్లేదు అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. ఇంకా ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఇంకో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి.